ఈరోజు పంట పూర్తయిన తర్వాత పొలం ఎలా ఉంటుందో చూద్దాం. ఎందుకంటే పంట మీద ఉన్నప్పుడు చాలా ఆహ్లాదకరంగా, సంతోషంగానూ ఉంటుంది. కానీ ఈ పంట కాలం పరిమితి పూర్తయ్యాక దాన్ని ఎలా ఉంటుందో ఎప్పుడూ మనం చూడాలనుకోము. కానీ మనం వేసే రకం కూరగాయలు లేదా ఏ కమర్షియల్ క్రాప్ అయినా వేసేటప్పుడు ఎంత కష్టపడాలో దాన్ని మళ్ళీ పూర్తయిన తర్వాత రైతు అంతకంటే ఎక్కువ కష్టపడి మళ్ళీ పొలాన్ని సిద్ధం చేసుకోవాలి మరో పంటకు. రైతు వేసిన పంటకు డబ్బులు వచ్చినా రాకపోయినా, దిగుబడి వచ్చినా రాకపోయినా రైతు మళ్ళీ మళ్ళీ అదే పని చేయాల్సి వస్తుంది. ఒకవేళ కాలం అనుకూలం లేకపోయి, అంటే అతివృష్టి లేదా అనావృష్టి వచ్చినా రైతు పొలాన్ని సాగు చేయక తప్పదని చెప్పవచ్చు. పంటకాలం పూర్తయిన తరువాత కొన్ని పంటల నుండి విత్తనాలు సేకరించుకోవడానికి అవకాశం ఉన్నది. కొన్ని పంటలు దిగుబడి ఎక్కువగా ఉన్న రేటు లేకపోతే కోసే కూలి ఖర్చుల కంటే వచ్చే డబ్బులు తక్కువగా ఉండటం వల్ల కోయకుండా కూడా పొలాన్ని దున్నవలసి వస్తుంది. పామ్ ఆయిల్ లేదా కొబ్బరి లాంటి హార్టికల్చర్ క్రాప్ అయితే వాటి వేయటానికన్నా తీయటానికి ఎక్కువ ఖర్చు అవుతుంది. మనం ఇప్పుడు వివిధ రకాల పంటకాలం అయిపోయిన తర్వాత ఫీల్డ్స్ ఎలా ఉంటాయో చూస్తున్నాము. ఒక్కొక్క పంట అయితే దిగుబడి రావటానికి మూడు నుంచి ఆరు సంవత్సరాల వరకు ఎదురు చూడాలి. మరొక పంట అయితే సంవత్సర కాలంలో పంటకాలం వచ్చే వరకు ఎదురు చూస్తూ మిగిలిన కాలమంతా ఖాళీగా ఉండవలసి వస్తుంది. ఇలా ఎన్నో ఒడిదుడుకుల మధ్య మన వ్యవసాయం చేస్తున్న రైతుకు ఒక వందనం.